అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక్క మగపిల్లవాడు ఉన్నవారు సంక్రాంతి లోపు ఖచ్చితంగా ఈ పని చేయాలి. అదేంటో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మనమందరం కూడా సంక్రాంతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. పుష్యమాసం కూడా వస్తుంది. ఈ పుష్యమాసం వచ్చిన తరువాత ప్రతి ఒక్కరూ, అంటే మగపిల్లవాడు ఉన్న ప్రతి ఒక్క తల్లి ఖచ్చితంగా చేయవలసిన విధి విధానం గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం. మీరు చాలా మంది వినే ఉంటారు, సంక్రాంతి ఈసారి కీడుతో శంకరుడు ఒక్కోసారి ఒక్కో దిశలో వెళుతూ ఉంటాడు. శంకరుణ్ణి కనుమ పండగ అయిపోయిన తర్వాత మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా కడుక్కొని అక్కడ నుంచి ఒక గీత గీసి ఇంట్లో నుంచి మనము ఆ గీతని బయట ఒక రథం ముగ్గు వేసి అక్కడ నుంచి మన ఇంటి నుంచి సాగనంపుతూ ఉంటాము. ఈ గ్యాస్ స్టవ్ అసలు మనం ఎందుకు కడుక్కుంటాము అంటే, శంకరుడు గ్యాస్ స్టవ్ కింద దాక్కొని ఉంటాడు. అందుకే మనము గ్యాస్ స్టవ్ కడుక్కొని అక్కడ నుంచి శంకరుణ్ణి మనం పట్టి లాగి తీసుకువెళుతూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడే శంకరుడు ఏ దిశలో వెళ్తున్నాడు, అప్పుడు ఏ ఫలితం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈ సంవత్సరం శంకరుడు వెళ్ళే దిశలో కీడు వస్తుందని చెబుతున్నారు. కాబట్టి అది కూడా ఒక మగపిల్లాడు ఉన్న తల్లి ఖచ్చితంగా చేయాలి ఈ పని అని చెబుతున్నారు. అయితే ఇది నిజమా కాదా అనే సందేహం మనలో చాలా మందికి ఉంటుంది. నిజం అయినా అవ్వకపోయినా ఇది మూఢనమ్మకమే అని అనుకున్నా కూడా చేయకపోతే ఏం జరుగుతుందో అనే ఒక భయం మనలో ఖచ్చితంగా మొదలవుతుంది. కానీ ఈ పని చేయడం వల్ల ఎవరికీ నష్టమైతే లేదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పని చేస్తే మంచిది అని చెబుతూ ఉంటారు. కాబట్టి శంకరుడు మారే దిశను బట్టి ప్రతి సంవత్సరం అది కీడుగా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది అనేది తెలుసుకొని దాన్ని బట్టి మన పెద్దలు వాటిని అనుసరిస్తూ ఉంటారు.
ఈసారి కూడా ఇది ఖచ్చితంగా ఒక్క కొడుకు ఉన్న తల్లి ఆచరించాలని చెబుతున్నారు. అది ఏమిటంటే, ఎవరైతే ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి ఉంటారో వారి దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని తీసుకొని ఒక కొడుకు ఉన్న తల్లి గాజులు వేయించుకోవాలట. అది కూడా మట్టి గాజులు. మట్టి గాజులు ఒక ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటాయి కదండి. ఎవరైనా ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గర నుంచి మీరు ఎంతో కొంత ధనాన్ని తీసుకోవచ్చు. పూర్తిగా అయినా తీసుకోవచ్చు, లేదా కనీసం ఒక్క రూపాయి కానీ రెండు రూపాయలు కానీ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మీరు తీసుకొని అలా ఎంతమంది ఇస్తే అంత మంది దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. లేదు మనకు ఒక్కరే తెలుసు ఇద్దరు మగపిల్లలు ఉన్నవాళ్ళు అలా అనుకుంటే ఒక్కళ్ళ దగ్గరే తీసుకోండి. అలా వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని తీసుకొని మిగతా డబ్బులు మీరు వేసుకోనైనా సరే గాజులు అనేవి కొనుక్కొని వేసుకోవాలని చెబుతున్నారు. అలాగే అది కూడా కేవలం ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గర నుంచే తీసుకోవాలి. ఒక కొడుకు ఉన్నవారు మాత్రమే ఈ విధానాన్ని ఆచరిస్తే సరిపోతుంది. ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళు చేయకూడదా అని ఏమీ లేదండి, వాళ్ళు కూడా చేయొచ్చు. కాకపోతే ఖచ్చితంగా ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు మాత్రం చేసి తీరాలి అని అంటున్నారు. అది కూడా జనవరి ఆరవ తేదీ నుంచి పుష్యమాసం మొదలవుతుంది. కాబట్టి ఆరవ తేదీ నుంచి సంక్రాంతి లోపు పెద్ద పండుగ వస్తుంది కదా, ఆ పెద్ద పండుగ లోపు మనం ఈ కార్యక్రమాన్ని అంటే ఈ గాజులు డబ్బులు తీసుకొని వేసుకోవాలి. వీటిలో ఏ రంగు గాజులైనా కూడా మీరు వేయించుకోవచ్చు. ఒక్క నలుపు రంగు మాత్రం వేయించుకోకూడదు. ముఖ్యంగా ఎరుపు ఆకుపచ్చ గాజులు అయితే చాలా మంచిది. అలాగే ఇవి కీడుకు సంబంధించిన గాజులు కాబట్టి మనకి కీడు జరుగుతుందేమో అని వేయించుకున్న గాజులు ఇవి. అయితే ఈ గాజులని ఎన్ని రోజులు మనం ఉంచుకోవాలి? ఇవి కీడు గాజులు కదా, మరి వీటిని ఎన్ని రోజులు ఉంచుకోవాలి అనే డౌట్ మనందరికీ వస్తుంది కదండి. వీటిని ఎప్పుడు తీయాలి? తీసిన తర్వాత ఆ గాజుల్ని మనం ఏం చేయాలి? ఇలాంటి సందేహాలన్నీ వస్తాయి కదా మనకి. కాబట్టి వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ మట్టి గాజులు అనేవి కీడు వస్తుందేమో అని మనం వేసుకుంటున్న గాజులు కాబట్టి మీరు ఆరవ తేదీ నుంచి ఈ గాజులను వేసుకోవడం ప్రారంభిస్తే పండగ వెళ్ళేంత వరకు, సంక్రాంతి పండగ వెళ్ళేంత వరకు వీటిని మీ చేతికి ఉంచుకోవాలి. అంటే మొత్తం గాజులు పండగ మనం ముస్తాబవుతాం కదా పండగ రోజు, కాబట్టి మీరు మొత్తం గాజులు చేతికి ఉంచుకోలేకపోయినా కూడా మీరు ఒక రెండు గాజులైనా కూడా చేతికి ఉంచుకోవాలి. ఆ తర్వాత సంక్రాంతి పండగ వెళ్ళిన తర్వాత ఆ గాజులన్నీ కూడా మనం తీసి మొక్కల్లో వేయాలి లేదా చెట్టు కొమ్మకు తగిలించాలి. అంతేకాని నదిలో ఎప్పుడూ కూడా గాజులకు సంబంధించినవి ఏవి కూడా వేయకూడదండి. ఎందుకంటే నదిలో ఒక్కోసారి జాలర్లు వాళ్ళందరూ కూడా దిగుతూ ఉంటారు కదా, అప్పుడు ఆ వస్తువులు నదిలో వేయటం వల్ల అవి కనిపించక ఎవరికైనా ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా మనం గాజులు కానీ ఇలా ఇలాంటి వాటిని మనము మొక్కలకు మొదట్లో కానీ చెట్టు కొమ్మలకు కానీ తగిలించాలన్నమాట. కాబట్టి ఒక్క మగపిల్లవాడు ఉన్న తల్లి సంక్రాంతి లోపు ఖచ్చితంగా ఎవరినైనా డబ్బులు అడిగి తీసుకొని ఈ విధంగా గాజులు వేయించుకుంటే వాళ్ళకి ఎలాంటి కీడు జరగదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీరందరూ కూడా షేర్ చేయండి. Thanks for watching.